తెలుగుదేశం పార్టీ వైసీపీలకు ప్రతిష్టాత్మకంగా మారినటువంటి నంద్యాల నియోజకవర్గంలో ఇప్పుడు కాంగ్రెస్ ఒక చిన్న కన్ఫ్యూజన్ని లేదంటే కనుక భయాన్ని సృష్టిస్తోంది. వాస్తవానికి నంద్యాల నియోజకవర్గంలో గతంలో కాంగ్రెస్ పార్టీకి చాలా స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో కూడా మంచి స్ట్రాంగ్ నాయకులు ఉన్నారు. కానీ ఈ మధ్యకాలంలో పరిణామాలు చూసుకుంటూ ఉంటే కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో దెబ్బతిన్నటువంటి సమయంలో డిపాజిట్లు కూడా కోల్పోయినటువంటి నియోజకవర్గాలు నంద్యాల కూడా ఒకటి. అదే సమయంలో రేపు ఎన్నికల్లో పోటీ చేస్తామని ప్రకటించింది. కనీసం ఒక పదివేల ఓట్ల వరకు తాము సాధించగలం అనుకుంటుంది. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ వైసీపీ నువ్వా నేనా అన్నటువంటి పోటీ అయింది. ఓ పక్కన బ్రహ్మానందరెడ్డి పోటీ, ఇంకొక పక్కన శిల్పామోహన్ రెడ్డి, ఇద్దరూ కూడా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులు పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఇప్పటికే దాదాపుగా వెయ్యి మంది వరకు క్రింద స్థాయి నుంచి పై స్థాయి దాకా నాయకులను అక్కడికి అసైన్ చేశారన్నటువంటిది క్లియర్గా ఉన్నటువంటిది. ఇంకొకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపుగా అదే సంఖ్యలో నాయకుల్ని కార్యకర్తలను అక్కడ మొబిలైజ్ చేస్తుంది. రాయలసీమ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున నాయకులందరూ ఇక్కడ వైసీపీ నుంచి వస్తుంటే తెలుగుదేశం పార్టీకి అదే తరహాలో రెండు వైపుల నుంచి, అటు కోస్తా రాయలసీమ రెండు ప్రాంతాల నుంచి కూడా నాయకులను అక్కడ మోహరిస్తుంది. ఇలాంటి సమయంలో కీలకమైనటువంటి అంశం చీల్చబోయేటువంటి ఓట్లు. ఇద్దరు నెక్ టు నెక్ ప్రయత్నం చేసినప్పుడు ఓట్లు ఎన్ని వస్తాయి అన్నటువంటి దాని మీద ప్రస్తుతానికైతే రెండు రకాల సెంటిమెంట్లు కూడా బాగానే రాజుకుంటున్నాయి. ఒకటి, భూమా నాగిరెడ్డి వైసీపీ తరపున గెలిచి ఆ తర్వాత టీడీపీలోకి వలస వెళ్ళారు కాబట్టి ఈ నియోజకవర్గం మాదే కాబట్టి మాకే ఓటేయండి అన్నటువంటి సెంటిమెంట్ని ఓ పక్కన వైసీపీ చాలా బలంగానే వినిపిస్తుంది. దానికి అనుగుణంగానే జగన్తో పాటుగా మిగతా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున మోహరిస్తున్నారు. మరో పక్కన భూమా కుటుంబం మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ కుటుంబమే, ఆ తర్వాత ప్రజారాజ్యాన్ని నమ్మి వెళ్తే అక్కడ అన్యాయానికి గురయ్యారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి గతి లేక వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత వైసీపీలోకి వెళ్ళారు వాళ్ళు. అయినా వాళ్ళ కుటుంబాన్ని మేము చాలా జాగ్రత్తగా చూసుకున్నాం, చివరికి ఆ కుటుంబాన్ని అవమానించినటువంటి నాయకుడు జగన్ అన్నటువంటి కోణంలో. ఇంకొకటి, ఇప్పుడు ఎన్నికల్లో ఎవరన్నా చనిపోయినప్పుడు మిగతా చోట సంప్రదాయంగా వాళ్ళ అక్కడ ఇంకొకళ్ళని పోటీ పెట్టట్లేదు, కానీ ఇక్కడ మాత్రం పోటీ పెట్టారు. తద్వారా భూమా కుటుంబాన్ని మోసం చేశారు, అన్యాయం చేశారు అన్నటువంటి సెంటిమెంట్ని రాజేయడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తుంది. ఈ మధ్యలో ఇద్దరూ కూడా పోటీకైతే సిద్ధపడిపోతున్నటువంటి సమయంలో కాంగ్రెస్ పార్టీ అసలు ఈ నియోజకవర్గం మొట్టమొదటి నుండి మాదే బలమైనటువంటి ఓట్ బ్యాంక్ అన్నటువంటి కోణంతో పాటుగా గ్రౌండ్ లెవెల్లో పుంజుకోవడం కోసం ఒక కొత్త ఎత్తును కూడా తీసుకొస్తుంది. కేంద్రానికి ఈ వ్యవహారంలో దెబ్బ కొట్టి తీరాలంటే అటు వైసీపీ టీడీపీ ఇద్దరూ కూడా పైకి గందరగోళం చేస్తూ లోపల మాత్రం కలిసిపోయి ప్రయాణిస్తున్నారు. అందుకనే స్పెషల్ స్టేటస్ విషయంలో ఇద్దరూ కాంప్రమైజ్ అయిపోయారు. కాబట్టి నంద్యాలలో ఓడించే ఓటేయడం ద్వారా ఈ ఇద్దరిని ఓడగొట్టి కాంగ్రెస్ని గెలిపించడం ద్వారా స్పెషల్ స్టేటస్ విషయంలో భారతీయ జనతా పార్టీకి అలాగే ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక షాక్ ఇవ్వాలి. తద్వారా మాత్రమే భవిష్యత్తులో రాజకీయం మారుద్ది, లేదంటే కనుక ఆంధ్రప్రదేశ్ అన్యాయానికి మరింతగా గురవుతుంది అన్నటువంటి సెంటిమెంట్ను రాజేయడానికి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కూడా ప్రయత్నిస్తుంది. ఈ మూడు సెంటిమెంట్లలో ఏది వర్కౌట్ అవుతుంది అన్నటువంటిది రానున్న రోజుల్లో తేలాల్సింది.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.